హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి చూడండి, నేను ఒక వండర్ఫుల్ డెజర్ట్ అండి, ఫ్రూట్ సలాడ్తో మీ ముందుకు వచ్చేసాను. ఎంతో healthy and tasty weight loss recipe అండి ఇది. ఇక దీని స్పెషాలిటీ ఏంటంటే మనం వితౌట్ కుకింగ్ అండి, ఫైర్ స్టవ్ ఏమి యూజ్ చేయకుండా ఇన్స్టెంట్గా ఇమీడియట్గా ఎంతో హెల్దీ వెయిట్ లాస్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా మనం మకానా ఫ్రూట్ సలాడ్కి చూడండి, 1 cup makhana, 1 cup grapes, 1 banana, 5 to 6 chikkoos అండి, సపోటాలు, డేట్స్, ఇలా అన్ని ఫ్రూట్స్ తీసుకొని మనం ఫైన్గా చాప్ చేసుకోవాలండి. ఇలా సన్నగా చాప్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చాప్ చేసుకున్న ఫ్రూట్స్ అన్ని పక్కన పెట్టేసుకున్నాక ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో మనం తీసుకున్న అరౌండ్ 1 కప్ మఖానాని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ మఖానాలో మనం అరౌండ్ 1 కప్ మిల్క్ పోసి మనం అందులో ఫ్యూ స్ట్రాండ్స్ ఆఫ్ సాఫ్రాన్ అండి, కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలండి న్యాచురల్ కలర్ కోసం. సో ఇలా అరౌండ్ ఫ్యూ స్ట్రాండ్స్ కుంకుమ పువ్వు వేసాక ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనము ల్యూక్ వామ్ మిల్క్ అండి, గోరువెచ్చటి పాలు తీసుకొని ఇలా ఒక అరౌండ్ 10 మినిట్స్ వరకు ఇలా మఖానా ఇంకా సాఫ్రాన్ స్ట్రాండ్స్ వేసి ఇలా సోక్ చేయాలండి. చూడండి మనకి ఎంత న్యాచురల్ కలర్ వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా కస్టర్డ్ వేసినట్టు. సో ఇప్పుడు మనం ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఈ మఖానా అండ్ మిల్క్ మిక్స్చర్ని మనం ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనము ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాక చూడండి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది మనకి. సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని మనం అన్నీ ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నాం కదండి ఫ్రూట్స్ అన్నీ. ఇప్పుడు ఈ బౌల్లో మనం ముందుగా చాప్డ్ బనానాస్, అలాగే నెక్స్ట్ చాప్డ్ గ్రేప్స్, నెక్స్ట్ మనం ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న సపోటా అండి, చిక్కుస్ కూడా వేసేయాలి. తర్వాత 1 బౌల్ పామగ్రనేట్ సీడ్స్, దానిమ్మ గింజలు కూడా వేయాలండి. ఇలా అన్నీ వేసాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి మఖానా అండ్ మిల్క్ మిక్స్చర్, అది కూడా దాంట్లోకి ఇలా ఫ్రూట్స్, చాప్డ్ ఫ్రూట్స్ మీద ఇలా పోసేయాలండి. సో ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒకసారి మనం ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ మనకి ఎంతో చిక్కగా క్రీమీగా ఎలా ఉందో చూడండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మీకు కొద్దిగా చిక్కగా అనిపిస్తే ఇంకొద్దిగా పాలు పోసి మనం ఇలా మనకి నచ్చిన కన్సిస్టెన్సీలో ఇలా చూడండి, మరీ పలుచగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మనం కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం అందులోకి మనం ఈరోజు మఖానా ఫ్రూట్ సలాడ్లో మనం షుగర్ ఏం యూజ్ చేయట్లేదు కదండి. సో చాప్డ్ డేట్స్ అలాగే చాప్డ్ క్యాషూ నట్స్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాక మనకి ఇంకొద్దిగా స్వీట్ తక్కువ పడుతుంది కదండి. ఇప్పుడు మనం అందులో అరౌండ్ 3 to 4 tablespoons honey అండి. చూడండి, 3 to 4 tablespoons honey కూడా వేసి మనం చక్కగా మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, మనం ఎంతో healthy and tasty creamy so makhana fruit salad మనకి ప్రిపేర్ అయిపోయిందండి. సో చూడడానికి ఎంతో టెంప్టింగ్గా ఉంది కదండి.
సో నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో మఖానా బెనిఫిట్స్ షేర్ చేశాను కదండి. మఖానాలో మనకి చాలా ఫైబర్ ఉంటుంది, అలాగే హై ప్రోటీన్ కూడా ఉంటుందండి. అందులో మెగ్నీషియం, సెలీనియం, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఉంటాయి. అంతేకాకుండా మనకి ఇది ఫాస్టింగ్ ఉన్నప్పుడు అండి, మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఇలా ఒక బౌల్ తింటే మనకి స్టమక్ ఫీల్ అయిన ఫీలింగ్ కూడా వస్తుందండి. అంతేకాకుండా స్పెషల్గా లేడీస్కి మనకి మన స్కిన్కి మఖానా చాలా మంచిదండి. మన స్కిన్ని ఏజింగ్ కాకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుందండి. మరి అలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మఖానా మన డైట్లో డెఫినెట్గా ఇంక్లూడ్ చేసుకోవాలి కదా. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని హెల్దీ యూనిక్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు కీప్ వాచింగ్. Thank you.